ఈ రోజున 11వ వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం కొనసాగుతుంది. పెద్ద ఎత్తున ఈ వార్డులో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ఓటేద్దామని ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ఈ రోజు గతంలో ఎప్పుడు లేని విధంగా ఇవాళ అంత స్వాగతం పలికి మేము ఈ తడవ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తాం, ఈ కష్టాలు పడలేకపోతున్నామని చెప్పి ప్రజలు మాకు చెప్తున్నారు. రాష్ట్ర గుడివాడ నియోజక ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కొడాలి నానికి 20 సంవత్సరాలు ఓటేశారు, ఏం చేశాడు మీకు? వాళ్ళ 5 సంవత్సరాల నుంచి ఈ వార్డుకి ఒక్కసారన్నా వచ్చాడా? ఏ కుటుంబానన్నా ఆదుకున్నాడా? ఇవాళ కేవలం ప్యాకాట పెడతాం, క్యాజినోలు పెడతాం, ఇసుక దోపిడీ చేయటం, మట్టి దోపిడీ చేయటం, వాళ్ళ ఆడు మనుషులందరూ గంజాయి కూడా అమ్మిస్తారంటే ఎంత దుర్మార్గంగా పాలన సాగుతుందో మీరు ఆలోచన చేయాలి. 20 సంవత్సరాలు చాలా సమయం ఇచ్చారు మీ గారికి, కానీ దాన్ని ఆడు స్వార్థానికి ఉపయోగించుకున్నాడు తప్ప ప్రజలకు ఎవరికి ఏం చేయలే. ఆడు కొన్ని వేల కోట్లు దోచుకున్నాడు. వాళ్ళ కళ్ళు నెత్తికెక్కి ఏ విధంగా మాట్లాడుతున్నాడో మనం అందరం చూసాం. ఒక పక్క చంద్రబాబుని తిడతాడు, లోకేష్ని తిడతాడు, పవన్ కళ్యాణ్ తిడతాడు, భువనేశ్వరిని తిడతాడు, రేపు నిన్ను నన్ను కూడా తిడతాడు. అప్పుడు ఏం చేయాలి మనం? వాళ్ళు మనందరం కళ్ళు తెరవాలి. వాళ్ళు సరైన మా గాడిలో పడాలంటే పాలన మంచి నాయకత్వంలో ముందుకెళ్ళాలి. దయచేసి 11వ వార్డు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే 24లో గుడివాడ అభ్యర్థిగా వెనిగల రాము పోటీ చేస్తున్నాడు. అందరూ కూడా సహకరించండి. మీకు ఏది కావాలంటే చేస్తాం, మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీకు ఏ కష్టం వచ్చినా మేమంతా నిలబడతాం. రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, మీకు ఎక్కడ అన్యాయం జరిగినా మీకోసం మేము పోరాడతామని చెప్పి మాటిస్తున్నా. గతంలో ఆ విధంగా పనిచేసాం. ఎక్కడ ఇబ్బంది ఉన్నా మేము అక్కడ ఉండి మార్గం ఏర్పాటు చేశాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని విధాలా మీకు అండగా ఉంటాం. మీ కష్టాలు ఏమైనా ఉంటే ప్రభుత్వం తీసుకెళ్ళి ఇవన్నీ సాల్వ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీకు మాటిస్తున్నా. మరొకసారి 24లో రాముకి మంచి మెజార్టీ గెలిపిస్తానని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ఇంకోటి ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఓ నారు పారేసుకుంటాడు కొడాలి సి వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు పేరు పెట్టుకున్నాడు మహానుభావుడు. చేసే అన్ని తప్పులే. తప్పులు ఏంటంటారా? ఇవాళ సీఎం గారిని ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని తిడతాం కాదు, ఎంటికలు అంటాడు, బొచ్చు అంటాడు. రేపు 24లో బొచ్చు ఎట్టాగు పీకేస్తారనుకోండి, ఆ పీకేదాకా ఈ బొచ్చు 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 అని చెప్పుకోమనండి. ఇది ఆయన సంగతి. ఇంకోటి, నా మీద 7 కేసులు పెట్టాడు.
7 కేసులు. ఎట్టా? నేను లారీ ఆపరేటర్గా ఉండా, అందరికీ తెలుసు గుడివాడలో, ఆ ఎమ్మెల్యేకి కూడా తెలుసు. 5 కేసులు లారీల మీద పెట్టాడు. ఎందుకు పెట్టాడు బాబు? ఆయన ఒక 30 లారీలు కొన్నాడు. ఇక ఎవ్వరు లారీలు తిరగకూడదు, ఎవ్వరు టాపీ పని చేయకూడదు, మొత్తం ఆయనే అనుభవించాలి. అట్టాగే ఈ పౌర సరఫరా మంత్రి చేశాడు. ఆ మంత్రి చేసేటప్పుడు చౌక డిపోలకు వచ్చే బియ్యం ఆయన లారీల మీద ఎక్కడికి వెళ్ళాయో తెలీదు, కానీ డిపోలకి వచ్చేవి కాదు. అవి పేపర్లో వచ్చినా పట్టించుకునే నాదుడు లేడు. ఆ రకంగా పరిపాలిస్తున్నాడు ఆయన. పరిపాలిస్తా రాము గారు గుడివాడ వచ్చిన తర్వాత రాము గారిని, ravi venkateswara rao గారిని కూడా ఛాలెంజ్ చేశాడు. అసలు మీరులో ఎవరు ఎమ్మెల్యే తేల్చుకోమని. ఎమ్మెల్యేని అందరు కలిసి తేల్చారు, మా అధినాయకుడు చెప్పాడు. ఇవాళ నీ గతి ఏంటి? నువ్వు నేను ఎమ్మెల్యేనని చెప్పవయ్యా.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కోసం వార్డుకు వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీల మీద జరిగిన దాడులు మరియు మైనార్టీల మీద చేసిన అరాచకాలు ఏ గవర్నమెంట్లో కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగల. మైనార్టీలు అంటేనే అంత చోలక ఈ వైసీపీ వాళ్ళకి. అలాంటిది మైనార్టీల్ని ఉన్న ప్రతి ఒక్క పథకాన్ని ఈ గవర్నమెంట్ రద్దు చేసింది. దుల్హన్ పథకం ఇచ్చారు సంవత్సరానికి ఒకసారి. మేమైతే టీడీపీ గవర్నమెంట్ అయితే దుల్హన్ పథకం అప్లై చేసిన 40 రోజుల్లోపు ఆ నిఖా జరిగే సమయంలో తీసుకెళ్లి వాళ్ళ చేతిలో చెక్ ఇచ్చేవాళ్ళం. అలాగే మనకి విదేశీ విద్య ఇచ్చేవారు మైనార్టీలకి. ఎంతోమంది మైనార్టీ పిల్లలు విదేశాల్లో చదువుకునే అర్హతని ఈ వైసీపీ గవర్నమెంట్లో కోల్పోయాము. అలాగే మరి మన షాదీఖానాకి అంజుమన్కి అంజుమను ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క అంజుమన్ని టీడీపీ గవర్నమెంట్లో చంద్రబాబు గారి హయాంలో కట్టించాం. అలాగే గుడివాడలో కూడా 30 లక్షలతో రాజేంద్ర గారి హయాంలో, రాజేంద్ర గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు, ఎలవర్తి గారు శ్రీనివాసరావు గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు మన అంజుమన్ కట్టించి బ్రహ్మాండంగా మనం పెడితే వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళు వచ్చేసి 2 అక్షరాలు పేర్లు పెట్టేసి దాన్ని ఓపెన్ చేసి మేమే చేసామని చెప్పేసి డబ్బులు కొట్టుకున్న చరిత్ర వైసీపీ వాళ్ళది. అలాగే షాదీఖానా 98 లక్షలు షాదీఖానాకి ఫండ్స్ తెస్తే ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా గుడివాడలో ఉన్న వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ముస్లిమ్స్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరెవరు ఇబ్బంది పడ్డారో షాదీఖానా పెళ్లిళ్ళు చేసుకోవడానికి వాళ్ళందరూ ఉసురు తప్పకుండా మీరు పోసుకుంటారని నేను మనవి చేసుకుంటున్నాను.
కొడాలి నాని గెలిచిన తర్వాత ఈ 4.5 సంవత్సరాల్లో గొప్పగా అభివృద్ధి చేశారు. ఇది ఎవరికి తెలియట్లా. అభివృద్ధి ఎలా ఉందంటే గోవాని తలదన్నినట్టు క్యాసినో, గంజాయి, బూతుల పురాణంలో అభివృద్ధి, గంజాయిల అభివృద్ధి, విద్యా విజ్ఞానం మొత్తం వెనకబడిపోయింది. అదే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రోడ్డు, రవాణా, విద్య, విజ్ఞానం, వ్యవసాయం అన్నింటిలో అభివృద్ధి చేసి చూపిస్తారు. ఆ అభివృద్ధికి ఈ అభివృద్ధికి ఎంత తేడా ఉందో ఈ గుడివాడ ప్రజలు ప్రతి ఓటర్ మహాశైలికి దండం పెట్టి చెప్తున్నాను. ఈ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో 2024లో వెనిగండ్ల రాము గారు గుడివాడ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకి ప్రతి మీ అమూల్యమైన ప్రాణ సమానమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుకు ఓటించి వెనిగండ్ల రాము గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని, రాష్ట్రంలో చంద్రబాబు గారిని సీఎం చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన.